Hi hello welcome back Teluginti Aadapaduchu. బెల్లంతో జున్నుపాలు తయారీ అండి. చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే. ఈ తయారీ విధానం ఎలా చేయాలో చూద్దామండి. దీని కొరకు ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి అర లీటర్ పాలు తీసుకోవాలి. ఈ పాలు వచ్చేసి గేదె ఈనినాక మూడో రోజు పాలండి ఇవి. ఈ గిన్నెలోకి పాలు తీసుకొని అర లీటర్ పాలు తీసుకున్నాను నేనైతే. స్టవ్ వెలిగించుకొని ఈ పాలు అనేది పొయ్యి మీద పెట్టుకొని న్యాచురల్ బెల్లం పొడి వేసుకోవాలండి. న్యాచురల్ బెల్లం పొడిని యూజ్ చేస్తున్నాను నేనైతే ఇక్కడ. న్యాచురల్ బెల్లం పొడిని ఒక కప్పు దాకా తీసుకోవచ్చు. వీటిని మీడియం ఫ్లేమ్ మీద ఉడికిస్తూ ఉండాలి. ఇలా ఉడికిస్తున్న సమయంలో అడుగంటకుండా కలియబెడుతూ ఉండాలి, చుట్టూ కూడా పేరుకుపోకుండా. చూడండి, ఇలా చూపిస్తున్న విధంగా ఇలా కలియబెడుతూ ఉండాలి. మూడో రోజు కాబట్టి వాటర్ వాటర్గా వచ్చేస్తుందండి, ఎక్కువగా కోవాలాగైతే రాదు. సో ఇలా ఉడికిన దాన్ని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఇష్టంగా తినేస్తారు పిల్లలైనా పెద్దలైనా. జున్ను అంటే ఎవరైనా ఇష్టపడతారు కదా, నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. మీరు ఇలాగ చేసినట్లయితే ఎలా చేశారని కామెంట్ రూపంలో చెప్పండి. Thanks for watching. Thank you.